Meet Prabhas best friend Bujji. భారీ ఈవెంట్ ప్లాన్ చేస్తున్న kalki మేకర్స్. ఎప్పుడంటే pan India star Prabhas, Mahanati fame దర్శకుడిగా nag ashwin కాంబోలో వస్తున్న లేటెస్ట్ మూవీ kalki. ఇక దాదాపుగా ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో సౌత్ నార్త్కు సంబంధించిన స్టార్స్ నటించారు. వారిలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటానికి రోల్స్ చేస్తున్నారు. ఇక అందుకే ఈ సినిమా పైన రోజు రోజుకి అంచనాలైతే పెరుగుతున్నాయి. రీసెంట్గా prabhas తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో డార్లింగ్స్ ఫైనల్గా ఒక ముఖ్యమైన వ్యక్తి మన జీవితంలోకి రాబోతున్నారు, వెయిట్ చేయండి అని prabhas పోస్ట్ చేసిన సంగతి ఇక తెలిసిందే. ఇక ఆ ముఖ్యమైన వ్యక్తి ఎవరా అని ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురు చూశారు. దీంతో కాబోయే భార్యను పరిచయం చేస్తున్నాడా అంటూ కూడా సోషల్ మీడియాలో అయితే రకరకాలుగా గుసగుసలు వినిపించాయి. ఇక అదెవరో తెలిసిపోయింది. ఇక లేటెస్ట్ గా kalki నుంచి అదిరిపోయే అప్డేట్ ను మేకర్స్ అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఈ వీడియోలో భైరవ పాత్రలో నటించిన prabhas బుజ్జి అనే తన ఫ్యూచరిస్టిక్ కార్ను చూపించారు. మన బాడీని మన బ్రెయిన్ ని ఎలా కంట్రోల్ చేస్తుందో బుజ్జిని కూడా ఓ బ్రెయిన్ కంట్రోల్ చేస్తుందనేది ఈ వీడియోలో తెలిపారు. ఇండియన్ మైథాలజీ, సైన్స్ ఫిక్షన్ కథాంశంతో వస్తున్న ఈ సినిమా. ఇక kalki సినిమా విషయానికి వస్తే ఈ సినిమా మహాభారతంతో మొదలై ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిదవ సంవత్సరం అంటే రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం వరకు జరగనుందని టాక్. ఇదే విషయాన్ని దర్శకుడు nag ashwin ప్రకటించారు. ఈ మధ్యనే kalki సినిమా నుండి విడుదలైన టీజర్ ఏ రేంజ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదే రేంజ్లో సినిమా కూడా ఉంటుందనేది సమాచారం. మరి భారీ అంచనాల మధ్య జూన్ ఇరవై ఏడున వస్తున్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి వండర్స్ ను క్రియేట్ చేయనుందో చూడాలి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఫిలిం రిపోర్టర్ కృష్ణప్రసాద్ అందజేస్తారు. కృష్ణప్రసాద్.
ఆ శిరీష, prabhas చేసిన ఆ పోస్ట్ లో సోషల్ మీడియా మొత్తం ఒక్కసారిగా షేక్ అయింది. prabhas తన పెళ్లి వార్త ఏమన్నా చెప్తాడేమో అని చెప్పని చాలా మంది ఎదురు చూస్తారు. కానీ అది పెళ్లి కోసం చేసిన పోస్ట్ కాదని, kalki సినిమాలో తన బుజ్జి కోసం చేసిన పోస్ట్ అంటే క్లారిటీ ఇచ్చాడు. ఆ prabhas nag ashwin కాంబోలో తెరకెక్కుతున్న science fiction thriller movie Kalki two eight nine eight A D అనమాట. అది అది దీనిలో భాగంగానే ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఏ చిన్న వార్త బయటకు వచ్చినా కూడా అది క్షణాల్లో వైరల్ అవుతూ వచ్చింది అనమాట. ఆ prabhas పోస్ట్ పై రచ్చ మొదలైంది. ఆ తర్వాత బుజ్జి ఎలా ఉంటుందో అని ఆసక్తిగా ఆ ఫ్యాన్స్ అయినా ఎవరైనా ఎదురు చూడసాగారు. తాజాగా బుజ్జికి సంబంధించిన ఒక glimpse మాత్రం మేకర్స్ విడుదల చేశారు.
ఆ, ఆ వీడియోలో చిన్న రోబోను అందరూ బుజ్జి బుజ్జి అని పిలుస్తుండటం మనకు కనిపించింది స్క్రీన్ మీద కూడా. అయితే అక్కడ మరో ట్విస్ట్ కూడా ఆ ఉంది. ఆ బుజ్జి బుజ్జికి ఆ రోబో, చిన్న రోబో బుజ్జికి వాయిస్ మాత్రం హీరోయిన్, ప్రముఖ హీరోయిన్ కీర్తి సురేష్ అందించింది. ఆ బుజ్జి రోబో ఏంటంటే ఆ అందరితో ఆ సినిమా ఇండస్ట్రీ మొత్తం సంబంధించిన సినిమా మేకర్స్ అందరు కూడా ఆ బుజ్జి అడుగుతూ ఉంటుంది అనమాట, నా లైఫ్ ఏంటి, ఆ నా బాడీ లేకుండా బతకాల్సిందేనా అని ఆ బుజ్జి అందరిని అడుగుతుందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్తుంటే లాస్ట్ చివరిలో మధ్యలో prabhas కనిపించి ఆ బుజ్జి నీ టైం మొదలైంది అంటూ ఒక వెహికల్ ని, పెద్ద ఒక వెహికల్ ని చూపించబోయిండు. కానీ ఆ కానీ అంతలోనే ఆ మనకి మనకి మరో ట్విస్ట్ అనమాట. అది ఆ మన బుజ్జి గురించి ట్విస్ట్, అది నెమ్మదిగా కట్ అయిపోయింది ఆ వీడియో కూడా. ఆ మనకి బుజ్జి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మాత్రం జూన్ ఇరవై రెండు వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఆ రోజు ప్రీ రిలీజ్ లాంచ్ ఫంక్షన్ జరగనుంది. ఆ రోజే prabhas మనకి అసలు బుజ్జి ఏంది, ఏ సంగతులు, దాని గురించి ఏంది, ఆమె ఎవరు అనేది పూర్తిగా సమాచారం మాత్రం ఆ రోజే మనకి ఆ ఆయన మాటలలో మనం వినవచ్చు అనమాట.
Right, thank you Krishnaprasad.